Andhra pradesh లో ప్రభుత్వం మారిన సంగతి మనకు తెలిసిందే. ysrcpparty రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల్లో పూర్తిగా కొట్టుకుపోయి అధికారంలోకి కూటమి అయితే ఊహించని స్థాయిలో ప్రభంజనం సృష్టించిన సంగతి తెలిసిందే. సరే, గెలిచినాక కారణాలు ఏదైనా గెలుపును మాత్రం అంగీకరించక తప్పని పరిస్థితే ఉంటుంది. అంతేగాని గెలుపే తప్పు అనేదానికి మాటలు అనొచ్చు, కానీ ఆధారాలు చూపించలేం. ఆధారాలు చూపించినా బహుశా చరిత్రలో కూడా ఏది నెగ్గిన పరిస్థితి లేదు, ఏది కూడా పూర్తిగా దాన్ని కొట్టేసి మళ్ళీ రీపోలింగ్ పెట్టిన చరిత్ర కూడా తక్కువే. మరి ఇలాంటి సందర్భంలో అగ్రీ చేసి ముందుకెళ్ళడమే కాదు, చేసిన తప్పులు, జరిగిన చిన్న చిన్న మిస్టేక్స్ని సైతం ఇప్పుడు రిబ్యాక్ చేసుకొని బౌన్స్ బ్యాక్ కావాలి అన్న లక్ష్యంతోనే andhra pradesh ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేగంగా వేస్తున్నారా అంటే ఖచ్చితంగా ఆయన ఎప్పుడు ఎక్కడా తగ్గేదే లేదన్నట్టుగా బహుశా అడుగులు వేస్తారు. కొద్ది రోజుల్లో బలంగా మళ్ళీ రిబ్యాక్ అయ్యేందుకు ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ఓడినప్పటికీ కేంద్రంలో కీలకంగా jagan మారాడా? డెఫినెట్లీ అవును. ఓడిపోయినప్పటికీ, YCPని ఇంతగా అందరూ కలిసి పతనం చేసినప్పటికీ కేంద్రంలో మాత్రం తన స్థాయి మాత్రం jagan పడిపోలేదు అనేది మాత్రం తెలుస్తుంది. ఎందుకయ్యా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క స్థానాల్లో YCP గెలిచేది, కానీ ఇప్పుడు కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలకు మాత్రమే పరిమితమైంది. నాలుగు పార్లమెంట్ స్థానాల్లోనే YCP విజయం సాధించగలిగింది. తిరుపతి, రాజంపేట, అరకు, కడప పార్లమెంటు స్థానాల్లోనే YCP అభ్యర్థులు ఘన విజయం సాధించారు. YCP ఈ స్థాయిలో ఘోరంగా ఓడిపోయిందని, ఓడిపోతుందని అయితే ఎవరూ కూడా ఊహించలేదు. కానీ నిజం కాలం ఎలా నడిపిస్తుందో మనం ఊహించలేమంటాం కదా, అలాగే జరిగింది. YCP ఓడిపోవడం, బీజేపీ టీడీపీ ఇద్దరు కూటమిలో భాగంగా jagan ను ఇబ్బంది పెడతారని, గతంలో ఉన్న కేసులను మళ్ళీ వెనక్కి తీస్తారని అంతా కూడా అనుకుంటున్నారు వాస్తవంగా కూడా. అయితే ముఖ్యంగా ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu కేంద్ర బీజేపీ పెద్దలపై ఒత్తిడి తీసుకువచ్చే అవకాశం ఉందని అంతా కూడా అంచనా వేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఆ పరిస్థితి అయితే కనిపించడం లేదనిపిస్తుందంటూ రాజకీయ విశ్లేషకులు, నిపుణులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్రంలో ఎన్డీఏ అరకొర సీట్లతో మాత్రమే అధికారంలోకి రావడమే ఇదిగో దీనికి ప్రధాన కారణమట. దీంతో ప్రతిపక్షాల అవసరం చాలానే ఉంది ఇప్పుడు రాబోయే రోజుల్లో కేంద్రంకు, చాలానే ఉంది రాబోయే రోజుల్లో కేంద్ర కేంద్రంలో ఉన్న ఎన్డీఏ కూటమికి. అలాగే బయట నుంచి మద్దతు ఇచ్చే పార్టీల అవసరం కూడా ఇప్పుడు లేకపోలేదు కేంద్రంకు, ఎన్డీఏలో ఉన్న బీజేపీ సర్కారు. దీంతో ఇతర పార్టీలపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా రాజ్యసభలో ఇతర పార్టీల మద్దతు బీజేపీకి ఇప్పుడు చాలా కీలకంగా మారబోతుంది. YCPకి రాజ్యసభలో ఎక్కువ స్థానాలు ఉండడం, టీడీపీకి ఒక్క స్థానం కూడా రాజ్యసభలో లేకపోవడం ఇప్పుడు ఆ పార్టీ అధినేత jaganకు కలిసి వచ్చేలా కనబడుతుంది.
రైట్. తెలుగుదేశం పార్టీకి ఒక్క స్థానం కూడా రాజ్యసభలో లేకపోవడం ఇప్పుడు ఆ పార్టీ అధినేత jagan కు కలిసి వచ్చేలా కనబడుతుంది. ఎస్, వందకు వంద శాతం. ఎందుకయ్యా అంటే YCP కి రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు ఉన్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం నుంచి jagan కు వచ్చిన ముప్పు ఇప్పట్లో కనిపించడమే లేదు. ఎందుకంటే ఇప్పట్లో రాజ్యసభ పదవులు ఖాళీ అయ్యే పరిస్థితే లేదు. రెండు వేల ఇరవై ఆరు జూన్ నెలలకు నాలుగు స్థానాలు రాజ్యసభలు ఖాళీ అవుతాయి. దీంతో YCP సభ్యులు మద్దతు కేంద్రానికి తప్పనిసరిగా అవసరం ఉంటుంది. ఈ లెక్కన చూసుకున్న jagan విషయంలో కేంద్ర బీజేపీ పెద్దలు సానుకూలంగానే ఉండాల్సిన పరిస్థితి కనిపించబోతుంది తప్ప వ్యతిరేకంగా మాత్రం మారే పరిస్థితి ఎక్కడ ఏ కోణంలో లేదు. ఏదేమైనా కాలం ఎలాంటి మనిషినైనా పక్కకు తప్పుతుంది, అనుకోని స్థాయిలో ఊహించని స్థాయిలో విజయాలను అనుకోని వ్యక్తులకు కూడా ఇస్తుంది అనేది ఇదిగో YCP రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు ఏపీలో చూస్తున్నప్పుడే కనబడుతుంది. ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి బహుశా ఇంత దారుణంగా ప్రజాదరణ లేదా? ఉంది, అలా అని చెప్పలేము. jagan ఏ స్పీచ్కి వెళ్ళినా, jagan ఎక్కడ ఏది మాట్లాడినా ప్రజలు స్వీకరించారు, ఆదరించారు, ఉన్నామయ్యా నీకన్నారు, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. ప్రతి సమాధానం ఇక్కడ నుంచి ప్రశ్న jagan నుంచి వస్తున్నప్పుడు అక్కడి నుంచి ప్రజల నుంచి కూడా బ్రహ్మాండంగా రిప్లైలు వచ్చాయి. మరి ఇంత కనెక్షన్ ఉన్న ప్రజలు ఈ స్థాయిలో పతనం చేశారా అంటే మాత్రం ఇక్కడే చాలా అనుమానాలు వస్తున్నాయి. మరి ఆ అనుమానాలు నిజమా అబద్ధమా, నిజానాలు ఆ అనుమానాలకు తగ్గ ఆధారాలు ఏమైనా చూపించగలవా అంటే ఇవేవి ఎక్కడ ఎవరి దగ్గర లేకపోవడం గమనార్హం. ఏదేమైనప్పటికీ కూడా ఇక ఏ కాలం అయితే ఈ డిసిషన్ తీసుకొని ఇక్కడ దాకా నెట్టిందో అదే కాలం మళ్ళీ మంచి రోజులు తెస్తుంది. అదే కాలం తప్పు చేసిన వాడిని పక్కాగా నిలబెడుతుంది బోన్లో అనడం నిజంగా ఇది నమ్మక తప్పదు. పైనున్న దేవుడు ఖచ్చితంగా చూస్తాడు అన్నది కూడా నమ్మకంతో నమ్మి ముందుకు అడుగులు వేయాలి. ఈ వీడియోని అస్సలు లైక్ కొట్టండి. ఓడినప్పటికీ jagan పాత్ర ఇంకా అయిపోలేదు కేంద్రంలో అన్నది మాత్రం మర్చిపోకండి.